ఫ్రెండ్స్,
మేము బాటిల్ గేమ్ పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు బాటిల్ ఛాలెంజ్ ఆడదాం మనం. హండ్రెడ్ రూపీస్ గెలిచిన వాళ్ళకి, ఎవరు గెలిస్తే వాళ్ళకి హండ్రెడ్ రూపీస్. ఒక టూ త్రీ టైమ్స్ ఇది నిలబెట్టాలి బాటిల్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఆడండి రా. స్టార్ట్. ఫస్ట్ nani దగ్గర రా. ఇప్పుడు నువ్వు మంచిగా
డబ్బులు
నువ్వు అసలు ఆడ నిలబెట్టినాక బాటిల్ ఎట్లా నిలబెడతారు? ఏయ్ ఇట్టే ఒళ్ళో కాదు, బయట ఇక్కడ నిలబెట్టు. nani నువ్వు ఇట్లా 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 ఇక్కడే పడాలి. ఇట్లా అంటే అట్లా ఎట్లా వేయాలి. ఏయ్ ఏయ్ నువ్వే ఏయ్ కొంచెం ఏం నిలబడేది, కొద్దిలో పోయింది నానికి. ఏయ్ నాన్న కానీ రోజు ఎంత ఏయ్ పడదు, కొద్ది ముందు జరుగు.
అప్పుడు గెలిచేస్తా.
ఇంకిట్లా కనపడుతుంది.
హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నా. చిక్కు చిక్కు చిక్కలా. మమ్మీ మమ్మీ నీకు నీకు
ఇంకా పట్టుకో. ఏయ్ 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 వేయాలి ఫస్ట్, ఎవరు నిలబెట్టి వాళ్ళకి. ఇక్కడ వేయాలి, నువ్వు ఒళ్ళు వస్తున్నావు. ఇక్కడే వేయినా మంచిగా వేయాలి. ఏ రాములు
నీకు డబ్బులు ఇయ్యి. నువ్వు నువ్వు
ఏములు ఏ nani నువ్వు కంటిన్యూ చేయి అట్లా.
మమ్మీ నేను గెలిచినా గెలిచినానా?
ఇక్కడ ఇక్కడే ఇక్కడ కనపడాలి, వీడియో గెలాలి, వీడియోలో కనపడాలి.
మరి నేను గెలిచిందానా? గెలిచా మమ్మీ, గెలిచా గెలిచా.
గెలాలి గెల గెలాలి. ఏ రాములు
మరి చూసారా?
ఏ రాములు ఇట్లా నిలబడాలి బాటిల్ వేస్తే.
గెలవాలని
ఇక్కడ అటు ఇటు వేస్తున్నావు. ఏ రాములు ఎట్లా ఇట్లా ఇట్లా వేయాలి.
గెలాలి.
ఒక్కసారి వేస్తే అసలు నువ్వు గెలుస్తావు, ఇంకా నీకు ఇస్తామని. ఏయ్ మంచిగా ఇంకో కొద్దిగా చేయాలి ఇట్లా. ఏ రాములు ఏయ్ nani కంటిన్యూ కంటిన్యూ. ఏ ఇట్లా వేయాలి, అట్లా నిలబెట్టద్దు కావటం కాదు. వెయ్యి ఇట్లా వెయ్యి,
నాకు రాదే.
కొంచెం అయితే వచ్చేది, మళ్ళీ సార్ వస్తుందిలే. ఎయ్యి మంచిగా స్పీడ్గా మంచిగా ఇట్లా లేపి ఇట్లా వేయాలి, ఇట్లా పడాలి అన్నమాట. ఇట్లా ఒళ్ళు వేసుకుంటుంది తెలియదు, కొద్దిగా పోయింది. ఎయ్.
దీనికి బలం ఉండట్లేదు నాన్న. ఏ అమ్ములు కొంచెం పోయింది, అమ్ములు కొంచెంగా తెచ్చేది అసలు. ఏ నాన్న ఏ
నాకు మనీ ఇస్తావా?
అటే ఎత్తనా సెల్లు వేస్తున్నా.
మనీ ఇట్లా పెట్టుబడి కింద పడింది.
వేయాలి నాన్న, ఏ అమ్ములు. బా కొద్ది పోయింది అమ్ములు ఛాన్స్. అటే వస్తాను నీడైతే, అందుకే రావట్లే నీకు.
nani ట్రక్ వచ్చింది.
ఇంకా అట్లా వేయాలి, అట్లా పడాలి. ఓ వాళ్ళు వాళ్ళు ఏడతారు, వస్తారు మళ్ళీ.
Mummy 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 mummy.
ఇంకా సబ్స్క్రైబర్స్ మళ్ళీ నీకు వస్తారు, ఏడవద్దు. ఇంకా ఫ్రెండ్స్ హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
Hi friends.
ఏయ్ కొద్దిగా పోయింది, కొద్దిగా వచ్చేది. ఏయ్ ఏయ్ కొద్దిగా పోయింది. ఏయ్
నాకా
నీకు కదా నీకు
నాకు కొట్టగా.
నీకు కూడా కొంచెంలో పోయింది. అటు అయిపో, ఇటే పోయి. అట్లా అట్లా వేస్తే పడాలన్నా. క్యాచ్ పడుతుంది మళ్ళీ పడకుండా.
ఓ నాకు వస్తుంది ఇంకా.
వేయాలి వేయాలి నాన్న వేయాలి.
కింద పడేసా.
కాలు వేసుకుంటావు ఎందుకు? కాలు మంచిగా పెట్టుకో. వేయరు నాన్న, నీకు వస్తుంది, వేయరా.
నాకు కొంచెం నాకు కొంచెం
వేయాలి నాన్న, వేయట్లే నువ్వు.
ఇక్కడ వేయాలి. ఇక్కడ ఎక్కడ పెట్టినావు డబ్బులు?
వేయి వేయి నువ్వు
నీ చేతిలోనే ఉంది.
వేయి నాన్న.
ఏ మమ్మీ గెలిచా! గెలిచా, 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 గెలిచా.
ఓ తీసేసినవా?
గెలిచా మమ్మీ. నీ మమ్మీ, మమ్మీ నేను గెలిచా, నేను గెలిచా.
కూర్చోడు, కూర్చో కూర్చో. ఫ్రెండ్స్ మా nani గెలిచిండు బాటిల్ ఛాలెంజ్లో, ఛాలెంజ్ చేసిండు, బాటిల్ నిలబెట్టిండు. కాబట్టి నేను అనుకున్న డబ్బులు ఇస్తున్నా. ఇంకా నీకు కూడా రా.
అమ్ముడు అయ్యే నాకు కొంచెం కదా
నీకు ట్వంటీ ట్వంటీ రూపీస్, నీకు టెన్ రూపీస్.
ట్వంటీ రూపీస్ వద్దు,
ఇంకా
నాకు నాకు రెండు కావాలి.
ఇంకా మనీ ఇస్తున్నా, ప్రైజ్ గిఫ్ట్ గెలుచుకున్నందుకు కంగ్రాచులేషన్. ఇంకా రన్నర్కు ఇంకా రన్నర్ కూడా ఇస్తున్నా, ఇంకా ఇస్తున్నా ఫ్రెండ్స్. Bye friends.
నేను.